తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. దీంతో కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి ఆలయం వెలుపల కూడా భక్తులు బారులు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలు, ప్రత్యేక దర్శనానికి ఐదు గంటల సమయం పడుతోంది. శ్రీవారికి ముప్పై ఒక్క వేల మందికి పైగా భక్తులు తలనీలాలను సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల మేర రాబడి వచ్చింది. తితిదే ఈవోగా శ్యామలరావు బాధ్యతలు తీసుకున్న తర్వాత మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో పన్నెండు వందలవ మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్ స్కానింగ్ను తితిదే పునః ప్రారంభించారు. ఇందుకు సంబంధించిన ట్రయల్ రన్ గురువారం నిర్వహించారు. శ్రీవారి మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్లు తీసుకున్న భక్తులు శుక్రవారం నుంచి విధిగా పన్నెండు వందలవ మెట్టు వద్ద స్కానింగ్ చేయించుకోవాలి. అలా కాకపోతే గతంలో మాదిరిగా దివ్య దర్శనం టోకెన్లు కలిగి స్కాన్ చేసుకోని భక్తులను దర్శన క్యూలైన్లలో అనుమతించరు.